నమస్తే, ఎట్లా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నా. Welcome to Aksharanya Vlogs. మళ్ళీ ఈరోజు వీడియో తీస్తున్నాను. ఈ మధ్య గ్యాప్ చాలానే వస్తుంది వీడియోకి, ఏందో తెలియదు కానీ గ్యాప్ అయితే చాలా వస్తుంది. మెయిన్ రెండు రీజన్ వలన ఎంత మంచి పెట్టినా వీడియోలు మనకు మాత్రం పోవట్లేదు. మిగతా అది ఒకటి డిసప్పాయింట్ కాదు, కొద్దిగా కొద్దిగా అది ఉంది తప్ప ఇంకేం లేదు. ఇక అందుకే కంటిన్యూ వీడియో పడతలేదు. ఇంకోటి ఏంటంటే ఫోన్ ప్రాబ్లం ఉంది తెలిసే మీకు, హీటింగ్ అవుతుంది. అది చేద్దామంటే మొత్తం డాటా పోతుంది, కొన్ని డాటా ఉంది అది తీపియాలి అంతే. దాని గురించి నేను చేపిస్తలేను. ఈరోజు వెళ్ళానా, ఈరోజు ఐదు గంటలకు వెళ్ళినా, ఐదు గంటలకు వెళ్తున్నా, ఇంకా లేట్ వెళ్తున్నా అనుకోండి. బుకింగ్ ఇప్పుడు వస్తున్నా ఇంటికి వచ్చిన తర్వాత ఐదు గంటలకు వెళ్ళినా దగ్గర దగ్గర ఒక ఎనభై కిలోమీటర్ అనుకోండి, మైనస్ ఒక పది కిలోమీటర్లు మైనస్ చేయండి. ఎందుకంటే వచ్చేటప్పుడు ఇప్పుడు ఎంటీ వచ్చినాయి ఇక్కడ నుంచి బంజారాహిల్స్ నుంచి బుకింగ్లు వస్తున్నాయి సికింద్రాబాద్, మళ్ళీ దాని తర్వాత జీరా జీరా అంటే ఆసిఫ్ నగర్ లోపల ఉంటుంది. మళ్ళీ పోయి పికప్ ఏం చేసుకుంటాం అర్థం కాలేదు. ఇంకో బుకింగ్ వచ్చింది హుస్సేన్ సాగర్ నుంచి, ఎక్కడ బంజారాహిల్స్ బంజారాహిల్స్ దగ్గర ఉన్నా అక్కడ నుంచి హుస్సేన్ సాగర్కి వచ్చింది నాకు. హుస్సేన్ సాగర్కి పికప్ ఫోర్ కిలోమీటర్స్ దూరం ఉంటా అని చెప్పిండు. కాకపోతే మైనస్ పాయింట్ ఏంటంటే అన్న, ఒక నిమిషం, మైనస్ పాయింట్ ఏమైందంటే ఆల్రెడీ ట్వంటీ టూ కిలోమీటర్స్ ఎంతో చూపించింది, ప్లస్ ఇది ఫోర్ కిలోమీటర్స్ అంటే దగ్గర దగ్గర మళ్ళీ నేను రిటర్న్ రావాలి ఒక మళ్ళీ రిటర్న్ ఒక ఐదు కిలోమీటర్ రిటర్న్ దగ్గర దగ్గర దానికి టోటల్ మొత్తం కలిపి టోటల్ పికప్తో కలిపి టోటల్ నాకు వచ్చేది కిలోమీటర్ లెక్క వేసుకుంటే ఇరవై ఇరవై కాదు ముప్పై కిలోమీటర్ ఎంత వస్తుంది. దానికి మనం రెండు వందలు ఇస్తున్నాడు, రెండు వందలు ఇరవై ఎంత చూపించాడు. మళ్ళీ మనం ఎట్లా ఎనిమిది పది రూపాయలు కట్ చేసుకుంటాడు. ఎందుకు పోవాలి అంత దూరం, మళ్ళీ ఎంటీ ఎందుకు పోవాలి? నాలుగు కిలోమీటర్ పికప్ హుస్సేన్ సాగర్ అంటే ఫోన్ చేసినా ఉంటా అని చెప్పిండు, కానీ ఉండే వరకు నమ్మకం లేదు. సగం పోయిన తర్వాత కట్ చేసి మళ్ళీ ఎందుకు అనవసరంగా పోవాలి, మళ్ళీ బాధ ఎందుకు పడాలి. మళ్ళీ దాని తర్వాత యాక్చువల్ మూడు వందలు ఏమైనా ఉందా అంటే ఏమనుకోవచ్చు, మూడు వందలు కాదన్నా రెండు వందలే ఉంది. మూడు వందలు ఉంటే మేబీ నేను పోతుండొచ్చు, రెండు వందలే ఉంది దాంట్లో ప్రాబ్లం అది. రెండు వందలు ఉంది కాబట్టి ఇక వేస్ట్ అనిపించింది. ఎందుకంటే మళ్ళీ నేను పది కిలోమీటర్ రిటర్న్ రావాలి. ఎక్కడ అది బృందావన్ కాలనీ ఉంది, బృందావన్ కాలనీ బృందావన్ కాలనీ శంషాబాద్ బస్ స్టాప్ దగ్గర ఆ నుంచి దగ్గర దగ్గర ఇరవై ఐదు కిలోమీటర్లు చూపించింది. అంత వేస్ట్గా తీసుకొని వేస్ట్ అని తీసుకోలేదు. కాకపోతే కొట్టిన రెండు మూడు బుకింగ్లు కొట్టినా. ఫస్ట్ బుకింగ్ అయితే మనకు వచ్చింది ఎక్కడ నుంచి అంటే మన లక్ష్మీ లక్ష్మీ మన శ్రీరామ కాలనీ నుంచి వచ్చింది. రెండు వంద మూడు వందల ఎనభై ఏడు రూపాయలు ఎంత వచ్చింది ఈఎస్ఐ హాస్పిటల్. దాని తర్వాత చిన్న బుకింగ్ కొట్టినా ఒకటి, ఎంత కొట్టినా నాకు తెలియదు, నూట యాభై రూపాయలు ఎంత కొట్టినా బంజారాహిల్స్ అనుకుంటా, నూట యాభై రూపాయలు నూట అరవై రూపాయలు. దాని తర్వాత మళ్ళీ ఊబర్లో కొట్టిన, ఊబర్లో ఇలా బుకింగ్ రేట్లు బాగానే ఇచ్చినాయి. అలా ఊబర్లో కాకపోతే కొట్టలేదు, రేట్లు బాగానే ఇచ్చినాయి కాబట్టి పికప్లు చాలా నాలుగు నాలుగు కిలోమీటర్ ఐదు ఐదు కిలోమీటర్లు ఉన్నాయని కొట్టలేదు.
రేట్లు అయితే బాగానే ఇచ్చింది. చూద్దాం రేపు పొద్దునే ఒకసారి చెక్ చేస్తా ఎట్లుంది ఏందనేది. ఇంకోటి ఏంటంటే మళ్ళీ ఒక చిన్న బుకింగ్ కొట్టినాను ఇక్కడ నుంచి మన సోమాజిగూడ నుంచి ఫైవ్ కిలోమీటర్స్కి టూ ఫిఫ్టీ సిక్స్ రూపీస్ ఇచ్చింది, అది కొట్టేసిన. ఇంకా బుకింగ్లు వచ్చినాయి ఎయిర్పోర్ట్వి, మంచి బుకింగ్లు వచ్చినాయి, కానీ పికప్ తొందరగా అయిపోతుంది, దాన్ని కూడా కొట్టలేదు. ఇప్పుడు లాస్ట్ బుకింగ్ ఇక్కడ జం బంజారాహిల్స్ నుంచి వచ్చిన, బంజారాహిల్స్ కాదు గచ్చిబౌలి నుంచి వచ్చిన, గచ్చిబౌలి టు ఇక్కడికి బంజారాహిల్స్కి రెయిన్బో హాస్పిటల్ చూసినా, అక్కడ నుంచి ఎండి వచ్చేసిన. లివానా చాలాసార్లు లివానా వస్తున్నాయి, కానీ అన్నీ సికింద్రాబాద్ మళ్ళీ అటువైపు వస్తున్నాయి కాబట్టి ఇక ఎందుకో ఏమో ఇవాళ అర్నింగ్ సరిగ్గా చేయలే. చెప్పాలంటే అసలు డైలీ చేయను, ఇవ్వాలని కాదు, డైలీ అంటే ఇక మామూలుగా ఎట్లుందంటే నా పరిస్థితి వేరేలా ఉంది, అందుకే ఇప్పటి నుంచి అట్లా ఏం లేదు. పొద్దున్న పూట చెప్పండి మీరే సేమ్ రేట్లు ఇస్తే ఊబర్లో పద్దెనిమిది ఇరవై రూపాయలకి కిలోమీటర్ ఇస్తుంది, పద్దెనిమిది రూపాయలకి ఇచ్చినా చేయొచ్చు అన్న, ఇరవై రూపాయలని కాదు పద్దెనిమిది రూపాయలు ఇచ్చినా చాలు. వాడు వాడు ఏం చేస్తున్నా అంటే చూపిస్తుండు ఒకటి, పోయిన తర్వాత మళ్ళీ ఐదు ఆరు రూపాయలు కట్ చేసుకుంటుండు ఇంక ట్యాక్స్ అని చెప్పి. అక్కడ మనం దగ్గర దగ్గర పద్నాలుగు రూపాయలు పన్నెండు రూపాయలు పడుతుంది. అది సిఎన్జి వాళ్ళకు వర్తబుల్, అది మన పెట్రోల్ బంక్ వర్తబుల్ కాదు. అందుకే నేనైతే తీసుకోవట్లేదు, అది పికప్ కూడా తీసుకోవట్లేదు. నాకు పికప్ పెట్రోల్ బండికి అయితే ఎయిటీన్ కిలోమీటర్స్ ఏదైతే ఉందో ఎయిటీన్ లాస్ట్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ తప్ప ఇంకేం తీసుకోవట్లేను. నా మెయిన్ యాక్చువల్ చూసేది మాత్రం నేను ట్వంటీ కిలోమీటర్స్ ఎయిటీన్ రూపీస్ దానికి కేర్ చేస్తున్నా. కాకపోతే ఆశ అనేది గలీజ్గానా ఇందాక వచ్చినాయి మంచి బుకింగ్లు వచ్చినాయి, కిలోమీటర్కి ఇరవై రూపాయలు ఇరవై రూపాయలు ఇరవై రెండు రూపాయలు కూడా ఇచ్చాడు. కాకపోతే సికింద్రాబాద్ సైడ్ ఎందుకు పోతామని చెప్పి పోలేను, అది ఒకటి మైనస్ పాయింట్ అవుతుంది నా దగ్గర. అంటే ఒకటే ఏరియా అని మైండ్లో ఫిక్స్ అయిపోతున్నా కదా, బంజారా హిల్స్ జూబ్లీహిల్స్ గచ్చిబౌలి అని చెప్పి, దాని దిక్కెళ్ళి ప్రాబ్లమ్ అవుతుందేమో అనిపిస్తుంది నాకు. ఇంకా చూద్దాం రేపు పొద్దున అయితే వెళ్ళను, రేపు సాయంత్రం వెళ్దాం, మళ్ళీ ఏమైతుందో చూద్దాం అర్థం కదా. సరేనా, నా వీడియో నచ్చితే కనుక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. కాకపోతే నా లెక్క మాత్రం చేయకండి, కష్టం అండి. ఎందుకంటే ఈఎంఐలు ఉంటాయన్నా, నాకు కూడా ఉన్నాయి ఈఎంఐలు, కాకపోతే చెప్తున్నా ఎటు అర్థమవుతలేదు, పిచ్చెక్కుతుంది. సరే చూద్దాం ఏమవుతుంది అనేది రేపటి నుంచి అయితే. ఈరోజు అయితే ఈ వీడియో పెడుతున్నా, మళ్ళీ ఎప్పుడు పెడుతున్నా తెలియదు, కానీ మీరు మాత్రం నాకు సపోర్ట్ చేయండి. తెలియదని కాదు, చే పెడుతూనే ఉంటా. కాకపోతే నైట్ పూట మనం ఫోన్ నుంచి మనం పెడుతున్నాం కదా, నా దగ్గర క్లారిటీ లేదు వల్ల మనకు సర్చ్లో సర్చ్లోకి అయితే పోతలేదు, అంటే సర్చ్లో యూట్యూబ్ సర్చ్లోకి అయితే పోతలేదు వీడియో అది. సరేనా, బాయ్ అన్న, జాగ్రత్త ఉండండి, మెల్లగా అయిపోయండి. దయచేసి డ్రైవర్లు అన్న అందరూ ఎండాకాలం వచ్చేసింది జర్జ, మీరు నిన్న సరే చూద్దాం రేపటికి ఏం అర్నింగ్ అవుతుందో. ఈరోజు అయితే వీడికి సైన్ అప్ చేస్తున్నా. ప్లీజ్ నా వీడియో నచ్చితే ఇంకా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నా, సపోర్ట్ చేయండి. బాయ్, జాగ్రత్త. మాత్రం అవుటర్ కానీ స్పీడ్, ఎందుకంటే ఆ ఎండకి ఆ రోడ్కి హీట్ అయ్యి ప్రాబ్లం అవుతుంది.